తాతయ్య స్వీట్స్ పంచుతున్నారు ఈ రోజు ఆయన పుట్టినరోజు ఎవరు తాతయ్య ఆయన ఆయన భీముడులోని బలం దుర్యోధనుడులోని రాజసం కర్ణుడులోని దానగుణం ఈ మూడు ఉన్న ఏకైక వ్యక్తి ఆయన పేరు చెన్నకేశవరెడ్డి ఆయన ఇప్పుడు ఉన్నారో తెలియదు లేరో తెలియదు కానీ ఏదో ఒక రోజు తిరిగి వస్తారనే ఆశ వస్తారు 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 जी सर सब हमारे कंट्रोल में है ओवर किसी भी हालत में से भागने मत देना ईस्ट गेट क्लोज कर दो ओवर एवरीथिंग ओके okay, ओवर किसी को शक नहीं होना चाहिए ओवर वारे तब पिंच को चांद से ले दो Morning, पोर्ट था था कंट्रोल ले खलास। खलास। क्या कहा पोर्ट को घेर चुके हैं तो मैं क्या करूं बीच में कूद जाऊं क्या कैसे बच पाऊंगा मैं कुछ भी हो जाए पोर्ट पे आ रहा हूं मैं मुझे बचाना आप लोगों का काम है சென்னை நெருச்சல் नाड़ा पोया डा बात कर सर चास्ते पोस्ट मार्टम के पापा बदकिते बद की चाहिए नहीं जी सर हाँ हाँ मम्मी मैंने आपसे कह दिया ना मैं घर लेट आऊँगा आप फोन रख दीजिए रख दीजिए ना प्लीज दिमाग खराब कर दिया मेरी माँ क्या माल है कमाल की चीज है यार कॉन्डम्स है क्या कॉन्डम्स की जरूरत नहीं है ये गांधी मेडिकल कॉलेज की लड़कियां इन्हें मैं अच्छी तरह से जानता हूँ इन्हें एड्स नहीं होगा क्या रे हाँ क्या बकवास कर रहा है यार रात को बारह बजे क्या कर रहा है पता मैं कौन हूँ मैं डी की बेटी हूँ हमें क्या చంపేస్తాను మళ్ళీ కనిపిస్తే ఆ మాయ నాకు బయట పని ఉంది మీరు భోజనం చేయండి అని మాయ నేను బయట భోజనం చేస్తాను మీరు చేసేయండి హలో తెలుగు వాడిలా ఉన్నాడే టైం ఎంత అయిందండి ఒంటి గంట ఒంటి గంటకి ఏంట్రా నీకు ఇక్కడ పని ఏంటి లేట్ నైట్ వచ్చే అమ్మాయిల కోసమా ఏంట్రా మాట్లాడో ఏంటసను నేను ది ఎగ్జిక్యూటర్ తెలుసా అయితే అంటే ఏం పికుతాడేని బాబు ఫోన్ కేటో నే ఛోడ్నా సీ నన్ను తీసుకొచ్చిన సెల్లో పడస్తావా యు డోంట్ నో మై కనక ఈ విషయం తెలుస్తా ఆ ఏం చేస్తారో తెలుసా కేస్ ఏంటి మా సెల్లో నువేంటి మగడవే మీరే నా సెల్లోకు వచ్చారు చెప్పండి కేస్ ఏంటి ముందు నీ కేసంటో చెప్పు రేప్ కేస్ రేప రేప్ చేసినోడు సెల్లో మనల్ని పెట్టాడేంటి సారీ నేను ఎవర్ని చేయలేదు నన్నే ఒక ఆవిడ రేప్ చేసింది ఏంటి నిన్ను ఆడావిడ రేప్ చేసిందా అవును తాగిన మైకంలో ఏం చేస్తుందో తెలియని పరిస్థితులలో చేసేసింది ఏంటయ్యా అంత రివర్స్ లో చెప్తున్నా చనికితే రివర్స్ లోనే కదండి ఆవిడ నిన్న రేప్ చేస్తే మరి నిన్న అరెస్ట్ చేశారేంటి మీకు పాత సామెత గుర్తుంటే ఉంటుంది ఆకొచ్చి ముళ్ళు మీద పడ్డా ముళ్ళొచ్చి ఆకు మీద పడ్డా బొక్క ఆకుకే కదబ్బా

ఏంటాయ్ అమ్మ అమ్మాయి రషి చావు అమ్మాయి ఆ అమ్మాయి నిజంగానే మీ అమ్మాయినా సార్ మరి సారీ సార్ నేను అమ్మలేకపోయాను మీ అమ్మాయి రాత్రి ఒంటి గంటకి రోడ్ల మీద తిరుగుతుందని అనుకోలేదు వద్ద నుండి చూడదు సారీ సార్ సారీ రామ్మా నయన ఒకసారి చెప్తే గానీ రాను ప్రీతి దాని ఉంది సార్ సారీ అయ్యా చెప్తాను ఏంటి సారీ చెప్పాలా ఐ లవ్ యూ చెప్పేసాను సార్ మీరు వదండి మేడం నేనా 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 ఐ లవ్ నేను సారీ చెప్పాను సార్ చెప్పానా అతని గురించి నాకు బాగా తెలుసు ముందు బయట పదండి మేడం బాగున్నాం నీ మామ బర్రి పోవే పో నమస్కారం అండి నమస్కారం బాగున్నారా ఆ బాగున్నాను చాలా రోజులైంది మిమ్మల్ని చూసి మళ్ళీ బాగుంది మంచి భరత్ వాళ్ళ బంధువు ఎప్పుడూ రాయలసీమ నుంచి వచ్చి ఇక్కడ సెటిల్ అయిపోయారు ఎవరు నువ్వు నాకు భార్యగా మాత్రం ఉండు అంతే భార్యగా మాత్రం ఉండు మళ్ళీ వాడి ఫోటో చూస్తే చంపేస్తా కలి కింద వాడు వస్తాడని ఆశ పెట్టుకోక వాడు రాడు మర్చిపోవు మర్చిపో ఈ రోజుల్లో లేడీస్ చాలా టైట్ గా ఉన్నా పెళ్లి కాని మగవాళ్ళ సంఖ్య చాలా పెరిగిపోయింది ఇలాంటి పరిస్థితుల్లో లేడీస్ని కొట్టకండి సార్ కావాలంటే జెంట్స్ని కొట్టండి దూరంగా ఉండేవాల్సిన సజెషన్ పేరు ఏంటి లేదండి ఈసారి మన నియోజకవర్గం ఎస్సీలు కేటాయించారని తెలిసింది ఆ ఎమ్మెల్యే టికెట్ ఏదో నాకు ఇప్పిస్తే నువ్వు ఒక కోటి రూపాయలు ఖర్చు పెట్టగలవా ఖర్చు పెట్టగలనండి అయితే ఢిల్లీకి ఫోన్ చేసి అన్నయ్యతో మాట్లాడతాను నీ క్యాష్ లేవో నీకు రాకుండా చూసుకో అలాగే నీ టికెట్ సంగతి నేను చూసుకుంటాను కానీ నువ్వు నాకు మంచి పిల్లని సెటప్ చే ఆ పెళ్లి చేసుకోవడానికి అయ్యా నాకు ఇంకా పెళ్లి అవ్వలేదు నీ వయసు ఎంత ఆ ఇరవై పైన యాభై కూడా ఇరవై పైన ఉంటది ఆ వయసు ఉంది కానీ నేను ఇంతవరకు కన్యకుడిని కన్యకుడా అవునా యా ఏ పిల్లని ముట్టుకోలేదు బాడీలో ఏదైనా ప్రాబ్లం ఉందేమో మంచి డాక్టర్ చూపిస్తాను బాడీలో ప్రాబ్లం లేదా ఆ వస్తున్నా మర్చిపోక్సమ్మా